అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి సైకో అనేది ఇందుకే. ఇక్కడ కొన్ని ఫోటోలు పెడుతున్నాను చూడండి. ఒక పక్కన వరద బాధితులకు పరామర్శకని చెప్పేసి వెళ్ళి వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెకిలి చేష్టలు వెకిలి నవ్వులు. అక్కడికి వెళ్ళి ఎవడైనా నవ్వుతాడయ్యా, నీకైనా బుర్ర ఉందా? బుర్ర బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? పరామర్శకి వెళ్ళావా లేదంటే షో చేయడానికి వెళ్ళావా? అక్కడికి వెళ్ళి పరామర్శకి వెళ్ళినట్టు లేదు, నువ్వు షో చేయడానికి వెళ్ళినట్టు ఉంది. అక్కడ చుట్టూ ఒక 100 మంది నెట్టేసుకున్నాడు. దేనికి వెళ్ళావు నువ్వు అసలు? అభివాదం తెలపడానికి వెళ్ళావా? అంతేనా? దానికే కదా వెళ్ళింది. పరామర్శించడానికి వెళ్ళినట్టు లేదు. ఏదో పెద్ద పోటుగాడు నువ్వు వెళ్తే జనం అందరూ చుట్టుపక్కల అటుపక్క ఇటుపక్క నుంచొని నీకు అభివాదం తెలిపినట్టు ఉంది. ఇలా ఇలా నవ్వుకుంటే ఇలా ఇలా వెళ్ళిపోతున్నాడు. ఆశ్చర్యం వేసింది నాకు, అసహ్యం వేసింది నిన్ను చూసిన తర్వాత. మహిళలు ఇద్దరు ముగ్గురు మహిళలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే వాళ్ళు నెత్తిమీద చేసేస్తున్నాడు, ఇలాగా ఆశీర్వదించేస్తున్నాడు, ఇలా ఇలా ఇలా. అది కూడా ప్లే చేస్తాను చూడండి ఇక్కడ. అంత దరిద్రుడివి. సరే, నీలో మార్పు రాదన్నా, ఆ సైకో ఏదో పోదు ఇంకా. ఎవరన్నా పోతే నవ్వుతావు, పరామర్శకినప్పుడు కూడా నవ్వే. ఎవరన్నా నవ్వుతే శుభకార్యానికి పిలిస్తే అక్కడ ఏడుస్తావు. ఉదాహరణ కూడా చెప్తా, జగన్మోహన్ రెడ్డి ఎవరైనా చనిపోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళ్ళాడు అనుకో, అక్కడికి వెళ్ళి నవ్వుతాడు, వాళ్ళని పరామర్శిస్తూ నవ్వుతాడు ఇవాళ చేసినట్టు. ఏదైనా శుభకార్యానికి వెళ్ళాడు అనుకో, అక్కడ ముఖం మార్చుకొని నించుంటాడు. ఉదాహరణకి షర్మిల కొడుకు పెళ్ళికో నిశ్చితార్థానికి ఫంక్షన్కి వెళ్ళాడు కదా, అక్కడ ఉన్నంతసేపు ముఖం మార్చుకొని ఉన్నాడు అలాగా. ఆ మార్చుకో అన్న, ఆ పద్ధతి మార్చుకో. నిన్న ₹1 కోటి ప్రకటించేసాడు, ₹1 కోటి నేను ఇచ్చేస్తానని చెప్పి ప్రకటించేసాడు, ఇచ్చింది లేదు చచ్చింది లేదు. వీళ్ళు ఏం చేశారంటే 1 లక్ష పాల ప్యాకెట్లు అన్నారు, ఓ 2 లక్షల వాటర్ బాటిల్ అన్నారు. వాస్తవానికి 1 లక్ష పాల ప్యాకెట్లు కూడా తెప్పించలే వీళ్ళు. సరే పోనీ వాళ్ళ లెక్కలు వేసుకున్నా సరే పంచిన పాల ప్యాకెట్ ఎంతయా? హాఫ్ లీటరు మహా అయితే ఎంత ఉంటుంది? 30 రూపాయలు. మీరు హోల్సేల్గా కొన్నా కానీ ఇంకా అంతకుమించి అయితే తగ్గదు, అంతకుమించి అయితే ఎక్కువ ఉండదు. 30 రూపాయలు వేసుకో. లక్ష పాల ప్యాకెట్లకి ఎంత అవుద్ది? 30 లక్షలు వేసుకో. 2 లక్షలు వాటర్ బాటిల్ అన్నాడు, ఒక్కొక్క బాటిల్ 11 రూపాయలు, అది ఎంఆర్పి దానిపైన ఉన్నది. మీరు హోల్సేల్గా 2 లక్షల వాటర్ బాటిల్ కొంటున్నారు కాబట్టి ఇంకా తగ్గుద్ది. సరే దరిద్రంగా లెక్కేసుకున్న 10 రూపాయలు వేసుకో. ఈడిసంతా నువ్వు ఖర్చు పెట్టింది 50 లక్షల రూపాయలు లేదు అక్కడ. కోటి రూపాయలు మేము ₹1 కోటి సహాయం చేసేసాం, ఎవ్వడికి చేయలే. ఇలా లక్ష పాల ప్యాకెట్లు తీసుకురాలా, 2 లక్షల వాటర్ బాటిల్ తీసుకురాలా. మహా అయితే ఈడిసంతే ఒక్కొక్క నాయకుడికి 6 ఆటోలు వచ్చినాయి. ఈ అశోక్ లేలాండ్ బళ్ళు ఉంటాయి కదా, చిన్న బళ్ళు, 6 బళ్ళు పెట్టుకున్నారు. ఆ 6 బండ్లలోనే కొన్ని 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 డివైడ్ చేసేసుకున్నారు. ఈడిస్తంతే నాకు తెలిసి ఒక 20,000 పాల ప్యాకెట్లు కూడా తెచ్చుంటారేమో, లక్ష కాదు 20,000 పాల ప్యాకెట్లు కూడా తెచ్చుంటారు వాళ్ళు. అది కూడా నొక్కడమే.
చూసి నేర్చుకో. ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, సినీ నటులు వీళ్ళందరూ కూడా సహాయం చేస్తున్నారు ప్రభుత్వానికి. సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేషన్ చేస్తున్నారు. భువనేశ్వరి గారు తెలంగాణకి కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్కి కోటి రూపాయలు ఇచ్చారు. చిరంజీవి గారు ఏపీకి 50 లక్షలు, తెలంగాణకి 50 లక్షల రూపాయలు ఇచ్చారు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఇచ్చారు, ప్రభాస్ గారు ఇచ్చారు. ఇంకా చాలామంది ప్రముఖులు ఇచ్చుకుంటా వెళ్ళారు. నీకేం పోయేగలమయ్యా అంటే ప్రభుత్వానికి ఇవ్వాల్సి అయితే ఖచ్చితంగా అమౌంట్ ఇవ్వాలని కదా భయం. నేను ముందు నుంచి చెప్తాను ఉన్నా, పిల్లికి బిచ్చం పెట్టాడు వీడు, వీడు ఎక్కడ కోటి రూపాయలు ఇచ్చేస్తానని చెప్పేసి అని అంటున్నాడు. ఎవడో ఆ నాయకులు పంచింది కూడా ఎవడ జేబులో డబ్బులు వాడు వేసుకొని పంచి ఉండాలి తప్పితే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి జేబులో తీసి ఇచ్చాడంటే నేనైతే నమ్మను. ఇది పక్కా 100%, 100కి 100% ఇది వాస్తవం, ఇది నిజం. ఇది మీరు జగన్మోహన్ రెడ్డి పంచుతాడు, డబ్బులు ఇస్తాడు అని కలగనొద్దు. అశుద్ధం మీద 5 రూపాయల బిల్లు ఉంటే 4తో తీసుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, పిసినారి సంఘానికి అధ్యక్షుడు. అలాంటి వ్యక్తి మీకు కోటి రూపాయలు ఇచ్చేస్తాడా? ఇవాళ మేము చూడలేదా కోటి రూపాయలు పొందాను. ఇవాళ అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తున్నారంటే కొంతమంది పేటీఎం గారు జగన్మోహన్ రెడ్డి బనీలు వేసుకున్నాడు వెనకాతల బనీలు వేసేసారు. ఇంకేముందో కోటి రూపాయలు ఇచ్చి ఆదుకున్న దాత, ఇటు కోటి రూపాయలతో వరద బాధితులందరినీ ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి పెద్ద పెద్ద ప్రముఖులు ఇచ్చిన డబ్బులు వాళ్ళ పేర్లు ఏమనుకోవాలా? సిగ్గుపడి జగన్ అన్న వెళ్ళి దయచేసి నవ్వమాకు, సైకోగాడు అంటారు, పిచ్చోడు అంటారు. బాధల్లో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నవ్వుతే నిజంగానే పిచ్చి అంటారన్న. నీకు ఆ పోయేకాలం ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థం కావట్లా. ఆయన నెత్తి మీద చేసి దీవించేస్తాడే దేవుళ్ళలాగా మాట్లాడితే నెత్తి మీద చేసాడు, చిన్న లేదు పెద్ద లేదు. అరే నీకన్నా వయసులో పెద్దవాళ్ళు ఉంటారయ్యా, నెత్తి మీద చేసి నువ్వెలా ఆశీర్వదించేస్తావు నాకు అర్థం కాదు. ఏమైనా ఆశీర్వదిస్తున్నావు నువ్వు? నెత్తి మీద చేయాల్సిన అవసరం ఉందయ్యా? ప్రతి ఒక్కరు కూడా చిన్న లేదు పెద్ద లేదు, ఎవరు మాట్లాడినా కానీ ఆ నెత్తి మీద చేసి ఆశీర్వదించేస్తాడు, అదొక దరిద్రం. సరే నీకన్నా చిన్న వాళ్ళ మీద చేసావు అనుకో, పోన్లో ఏదో పెద్దోడు అనుకోవచ్చు, పెద్దోళ్ళు నెత్తి మీద కూడా చేసి ఆశీర్వదించడమే, వాళ్ళ ఆయుష్ తగ్గిపోద్ది. నువ్వు చిన్న పెద్ద లేకుండా ఎవరు నెత్తి మీద పడితే నెత్తి మీద చెయ్యేసేసి నువ్వు దీవిస్తున్నావా ఆశీర్వదిస్తున్నావా చెప్పిస్తున్నావా తెలియకుండా ఈ నెత్తి మీద చెయ్యేసి జబ్బు ఎక్కడితో మాకు అర్థం కావట్లా. చిత్ర విచిత్రమైన వ్యవహారాలు ఉంటాయి నీ దగ్గర, విచిత్రంగా ప్రవర్తిస్తావు, ఎవరికీ అర్థం కాదు. ఒక్కొక్కసారి నువ్వు పిచ్చోడు మేము పిచ్చోడు మాకు అర్థం కాదు. పోతాలో నవ్వుతాడు, ఎందుకు నవ్వుతాడో అర్థం కాదు. అసలు నవ్వాల్సిన సందర్భం కూడా కాదే. అక్కడ జరిగేది ఒక ఫంక్షన్ కాదు, ఒక ఫెస్టివల్ కాదు, ఇంకోటి కాదు, ఏది కాదు అక్కడ. అరే వరద బాధితులకు సహాయం చేయకపోగా ఎందుకు నవ్వుతున్నావు? నాకు అర్థం కావట్లా. నవ్వాల్సిన అవసరం ఏముంది అక్కడ? ఆశీర్వదించాడు నీకు మళ్ళీ భజన. అయ్య బాబు, జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చేసాడంట. ఆ కోటి రూపాయలు ఇచ్చినందుకు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారట. ఏం కర్మరా నాయన, ఏం కర్మ! చివరికి ఈ స్థాయికి తీసుకొచ్చారు. పిల్లికి బిచ్చం పెట్టని వ్యక్తి కోటి రూపాయలు ఇస్తానాడంట. ఎందుకు మీరు లెక్కేసుకొని పోనీ, తక్కువ లెక్క అయితే 40 లక్షలు 50 లక్షలు కూడా ఖర్చు పెట్టలేదు వాళ్ళ. నా అవి కూడా డౌటే. ఏడిస్తే ఒక 20 లక్షలు కూడా ఖర్చు పెట్టడం లేదు, నాకు తెలియదు. ఖర్చు పెట్టడు, ప్రాణం పోద్ది. జేబు నుంచి 1000 రూపాయలు ఖర్చు పెట్టాలంటే పని ప్రాణం పోయినట్టే. అదే మందు సొమ్ము అయితే లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తాడు, కానీ తన సొంత డబ్బు అయితే 10 పైసల రూపాయలు ఖర్చు పెట్టలేడు. ఇది వాస్తవం. ఇది గతంలో ఏమన్నా ఖర్చు పెట్టి ఉంటే కనుక చూపించవచ్చు ఎవడైనా సరే, నేను రెడీ. ఓ జగన్మోహన్ రెడ్డి పలానా రోజున పలానా కార్యకర్తకి ఓ 10,000 రూపాయలు ఇచ్చాడనో, ఒక 5,000 రూపాయలు ఇచ్చాడనో, లేదంటే ఓ 1,00,000 రూపాయలు ఇచ్చాడనో పార్టీ తరపున కానించి, లేదంటే జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కానీ ఎవడైనా చూపితే లక్ష ఇస్తా నేను. ఆధారాలతో చూపిస్తే నేను ఇస్తా 1,00,000. ఇవ్వడు, ఇచ్చిన దాఖలాలు లేవు. మేము అందుకే అంటూ ఉంటాం, పిల్లికి బిచ్చమేడయ్యా ఎంగిల్ చేస్తే కాకిందో వాళ్ళు. అలాంటి వ్యక్తి కోటి రూపాయలు ఇస్తా అంటే ఎట్లా నమ్ముతాం మేము? మేము నమ్మం. ఒకవేళ ఇచ్చే వ్యక్తి అయితే కనుక డైరెక్ట్గా సీఎం సహాయ నిధికి ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తాడు. లేదు నేను మన నాయకులతో మాట్లాడుతున్నాం, మేము పంచుతాము, అదంతా పెద్ద డ్రామా. పేరుకి మాత్రమే కోటి, మహా అయితే 10 లక్షలు 20 లక్షలు ఖర్చు పెట్టి ఉంటాడు. అవి కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బులు కాదు, అవి కూడా జగన్మోహన్ రెడ్డి డబ్బులు కాదు. ఎవడెవడో నెత్తి మీద చేసి అయ్యన పంచుతాడు. అలాంటి వ్యక్తి.